Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను, అది మూడేండ్ల పంటను మీకు కలుగజేయును. లేవియాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. సహోదరి సహోదరులారా, దేవుడు ఇజ్రాయేలీలను ఉద్దేశించి ఈ మాట పలుకుతున్నాడు. దేవుడు ఇజ్రాయేలీలకు ఆరు సంవత్సరాలు పొలాన్ని దున్ని పంట వేయాలని చెప్పాడు. కానీ ఏడవ సంవత్సరంలో పంట వేయకూడదని, భూమికి విశ్రాంతి ఇవ్వాలని సెలవిచ్చాడు. అయితే ఏడవ ఏట విత్తనము వేయకపోతే తినేది ఏమిటనే భయం కలగవచ్చు. ఇది సహజమైన భయం, ఎందుకంటే వారు ఆర్థికంగా ఆహారంగా భూమిపైనే ఆధారపడి ఉన్నారు. అయితే దేవుడు ఆరవ ఏట నేను మిమ్మల్ని ఆశీర్వదింతునని, అది మూడు సంవత్సరాలకు సరిపడే పంట ఇస్తుందని వాగ్దానం ఇచ్చాడు. దేవుడు ఆజ్ఞ ఇస్తే దాని వెనుకెప్పుడు ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. మనం దేవుని మీద విశ్వాసం ఉంచితే ఆయన మన ప్రస్తుత అవసరమే కాక భవిష్యత్ అవసరాలను కూడా ముందుగానే తీరుస్తాడు. ప్రియులారా, ఇది కేవలం ఇజ్రాయేలీలకే కాదు, ఈరోజు మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. కొన్నిసార్లు మనం ముందున్న రోజులు ఎలా ఉంటాయో అని ఆందోళన పడతాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నా ఆజ్ఞలను పాటిస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదింతును అని. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు పాటించడమే మన ఆశీర్వాదానికి మూలం. దేవుని ఆజ్ఞలు మొదట కఠినంగా అనిపించినా వాటిని పాటిస్తూ మనం ఆయన మీద విశ్వాసముంచితే ఆయన మన అవసరాలను మించి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఉదాహరణకు, ఒకరు ఒక సంవత్సరంలో మంచి ఆదాయం సంపాదిస్తే అది రెండు మూడు సంవత్సరాల పాటు కుటుంబానికి సరిపోతుంది. ఇది దేవుడు ఇస్తున్న మూడు రేట్ల ఆశీర్వాదం. మీరు ఒక ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు ఒక్కసారి ఇచ్చిన ఆశీర్వాదం ఎన్నో సంవత్సరాల పాటు సరిపడేంత ప్రభావం చూపిస్తుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణోదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును అని. ప్రియులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షేమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకకయుందము, మనము అలేక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచి తిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకునివారు కారా? ఒకడు నేను పౌలువాడను, మరి ఒకడు నేను అపోల్లవాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుష్యులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? పరిచారకులే గదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒకటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అని. సహోదరి సహోదరులారా, ఎవడైనను తమ సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేయునా? ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు? మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు? ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రము కూడా వీటిని చెప్పుచున్నది గదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట వ్రాయబడెను. ఏలే అనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదునను ఆశతో తొక్కింపవలెను. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు ఆరవ ఏట నీ దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించెదవని, అది మూడేండ్ల పంటను కలగజేయునని, ఏడవ సంవత్సరంలో భూమికి విశ్రాంతి ఇవ్వాలని నీ ప్రజలకు నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఇది కేవలం ఇజ్రాయేలీలకే కాదు గాని ఈరోజు మా జీవితాలకు కూడా వర్తిస్తుందని, కొన్నిసార్లు మేము ముందున్న రోజులు ఎలా ఉంటాయో అని ఆందోళన పడతాం గాని నీవు ముందుగానే మమ్మలను ఆశీర్వదిస్తావని, అయితే మేము నీ యందు విశ్వాసముంచి విధేయత చూపాలని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ యందు విశ్వాసముంచి అన్ని విషయములలో నీకు విధేయులమై మేలు చేయుట యందు విసుకక అలయక మేలు చేస్తూ తగిన కాలమందు పంట కోసే వారముగా ఉండుటకు కృపచూపమని, అన్నిటి యందు ఎల్లప్పుడూ మాలో మేము సర్వసమృద్ధి గల వారమై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మాలో ప్రతి ఒక్కరి ఎడల సమస్త విధములైన నీ కృపను విస్తరింపజేయమని, మా జీవితాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావములు నీవే పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.